హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో మార్నింగ్ ఏ హడావిడి లేకుండా తక్కువ టైంలోనే తొందరగా అయిపోయేటువంటి లంచ్ బాక్స్ recipeని చూపించబోతున్నానండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఆలూ రైస్ని కానీ ప్రిపేర్ చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ టైంలో కూడా అయిపోతుంది. అలాగే లంచ్ బాక్స్ కూడా మనం ఈజీగా పెట్టి పంపించవచ్చు. మరి ఈ ఆలూ రైస్ని రైతాతోటి, ఆనియన్స్ ఇలాగ లెమన్ తోటి సర్వ్ చేసుకున్నారంటే ఇంకా ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి టేస్టీగా, క్విక్గా, ఫాస్ట్గా అయిపోయేటువంటి ఈ ఆలూ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ ఆలూ రైస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడయ్యాక రెండు మీడియం సైజు ఆలుగడ్డలను తీసుకొని పైనటువంటి పొట్టును తీసేసి వీడియోలో చూపిస్తున్నంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఆలుగడ్డ ముక్కలను కూడా వేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇవి తొందరగా మగ్గడం కోసం ఒక పావు స్పూన్ అంత సాల్ట్ను కూడా వేసుకొని ఇలా కలుపుతూ దోరగా లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఒక ఆలుగడ్డ ముక్కని కానీ మనం ఇలాగ గెరిటతోటి నొక్కి చూసామంటే స్మూత్గా రెండు పీసెస్ అవుతుందంటే ఇవి బాగా వేగినట్లండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగా వేయించుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆలుగడ్డలు వేయించుకున్నటువంటి ఆయిల్ ఉంది చూడండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి రెండు బిర్యానీ ఆకుల్ని, అలాగే రెండు చిన్న చెక్క ముక్కల్ని, మూడు నాలుగు లవంగాలని, రెండు యాలకుల్ని, అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని దూరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి చిన్న ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా పొడవ పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారాన్ని, ఈ కారం అనేది మీ స్పైసీకి తగినట్లుగా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసి వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలను కూడా వేసుకొని ఇలాగ కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చూడండి, ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఒక పావు కేజీ అన్నాన్ని కూడా వేసుకొని అన్నంలోనికి ఈ ఆలుగడ్డ పీసెస్ అలాగే స్పైసెస్ అన్నీ కూడా కలిసే విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అలాగే ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్ మీద చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఆకుని అలాగే ఒక నిమ్మకాయని కూడా జ్యూస్ పిండుకొని వేసుకోండి. ఇలా నిమ్మరసాన్ని కూడా వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒకసారి ఉప్పుని చెక్ చేసుకోండి. మనం ఆలుగడ్డలు వే వేయించేటప్పుడు మాత్రమే వేసాము. ఇప్పుడు ఈ అన్నానికి తగినట్లు ఉప్పును కూడా వేసుకొని ఈ సాల్ట్ అంతా కూడా ఒకసారి రైస్లో కలిసే విధంగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే మనకి lunch box recipe aloo rice ready అవుతుందండి. అలాగే ఉడికించినటువంటి అన్నంతోనే కాకుండా మిగిలినటువంటి అన్నంతో కూడా మనము ఈ ఆలు రైస్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూస్తారు కదా ఈజీగా లంచ్ బాక్స్ recipeని అప్పటికప్పుడు తక్కువ టైంలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలాగ మార్నింగ్ ఏ హడావుడి లేకుండా సింపుల్గా మనము అన్నాన్ని ఉడికించి పెట్టుకున్నామంటే ఈ ఆలు రైస్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకే అండి, చూసారు కదా ఈ aloo rice recipe మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి లంచ్ బాక్స్కి పెట్టి పంపించండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.